ఒక ఇవన్నీ ప్ర ప్రభుత్వ ప్ర ప్రత్యేక ప్రజలు కానీ అక్కడున్న పరిస్థితులు కానీ ఎవరికి వాళ్ళు ఆక్యుపై చేసుకుంటూ వచ్చేసారు లేదంటే లేఅవుట్లు వేస్తే వచ్చేసారు ఈరోజు మనం ఆ నీరు సహజంగా వెళ్ళాల్సిన నీరు అది విజయవాడ వైపు వచ్చేస్తుంది కానీ గత ప్రభుత్వం చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే వాళ్ళు స్థలాలు ఇస్తున్నాం ఇస్తున్నాం అని చెప్పేసి అన్నీ మునిగిపోయే చోట్ల ఇచ్చారు రేపు పొద్దున్న వరదలు కానీ వర్షం వచ్చినా మళ్ళీ వరదలు మునిగిపోయి మళ్ళీ కూర్చుని ఆ రోజున ప్రభుత్వాలు ఎవరున్నా ఏమున్నా మేమున్నా ఎవరున్నా కానీ ఇది గత ప్రభుత్వాలు గత దశాబ్దాలుగా జరుగుతున్న తప్పుల్ని వీళ్ళు ఇంటెన్షనల్గా ఇక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నాయని చెప్పి కూడా వాళ్ళు స్థలాలు ఇచ్చేశారు దానికి సంబంధించే ఇప్పుడు ఉదాహరణకి జగనన్ కాలనీ ఒకటి ఉంది అది ముంపులో ఉన్న ప్రాంతాన్ని అక్కడ ఇచ్చేశారు సో వాళ్ళకి ఇప్పుడు మేము ఇక్కడ నిత్యావసర వస్తువులు అందించాలని చెప్పాం అలాగే ఈబీసీ కాలనీ కొని ప్రత్యేకించి ఆ జియోగ్రఫికల్ కండిషన్స్ ఉదాహరణకి గొలపురంలో ఉన్న ఈబీసీ కాలనీ అది మొన్న నేను పర్యటించినప్పుడు వాళ్ళకి మాట ఇచ్చాం మేము భవిష్యత్తులో దానికి కరెక్ట్ చేస్తామని చెప్పేసి ఒకటి వాటర్స్ ఇది ఆ ఈపీసీ కాలనీ సూరంపేట రైల్వే స్టేషన్ ఏరియా సీతానగరం లక్ష్మణపురం మల్లవరం ఏ విజయనగరం ఏకే మల్లవరం గ్రామాలని ప్రజల్ని అప్రమత్తం చేయమని చెప్పి మన కలెక్టర్ గారు మిషన్మోహన్ గారితో మాట్లాడాము అలాగే ముంపు గ్రామాలు ఏదైనా ప్రజలకు అవసరమైన ఆహారం కానీ డ్రింకింగ్ వాటర్ ఒకటి మనకి మెడిసిన్ ఇవన్నీ కూడా అందుబాటులో ఉంచమని చెప్పాం సో ఇవి కూడా అలాగే నేను ప్రత్యేకించి పార్టీ తరఫు నుంచి నేను కూడా కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడి మా నాయకుల్ని మా కార్యకర్తలని మా జన సైనికులు వీరు కూడా దీన్ని ఈ చర్యల్లో సంసిద్ధంగా అంటే ఏదైనా అవసరమైతే సంసిద్ధంగా ఉండమని తెలియజేసుకుంటాం అంటే ఇది హైడ్రా మనకి హైడ్రో లాంటి వ్యవస్థ ఇప్పుడు ఒకటి ప్రివెన్షన్ ఇస్ బెటర్ దెన్ క్యూర్ కదండి అని ప్రత్యారీ ఏం చేస్తాం మనం వైలేషన్స్ జరిగే వరకు మనందరూ వెయిట్ చేసేది మనందరికీ సీ నేను నేను మాట్లాడినప్పుడు కూడా బ్లైండ్గా వైసీపీ చేసేసిన వాళ్ళది వీళ్ళు చేసి మేమే మాట్లాడాలి అట్లీస్ట్ మీరు వచ్చి కరెక్ట్ చేయాలి కదా మేమైనా గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మీరు చాలా సక్సెస్ఫుల్ ప్రభుత్వాలు ఇప్పుడు నేను ఒక ఎవరో ఒక ఎక్స్ వచ్చి ఒక వైలేట్ చేస్తారు ఇంకొక వై వచ్చి ఇంకో వైలేట్ చేసుకుంటే ఇట్లాగా ఒక పది వేల మంది వచ్చి ఒక వైలేషన్ జరిగితే బుడమేరిన పరివాహక ప్రాంతం అంతా ఇల్లు కట్టేశారు అది బేసిక్గా పంచాయతీలకు రెస్పాన్సిబిలిటీ ఉంది మున్సిపాలిటీలకి రెస్పాన్సిబిలిటీ ఉంది సంబంధిత అధికార యంత్రాంగానికి రెస్పాన్సిబిలిటీ ఉంది ఈ రోజున మనకి ఈ హైడ్రా లాంటిది వచ్చి కొట్టేయని అసలు కొట్టక ముందు నేను ఉదాహరణ నేను హైదరాబాద్లో చూసేవాడి అది హైదరాబాద్లో చూసిన నాకు అనిపించింది నది పరివాహ మన పరివాహక ప్రాంతాలు కదా చెరువు ప్రాంతాలు ఇల్లు కట్టేస్తున్నారు ఏంటి ఇది ఇబ్బంది అవుదా అనుకున్నాను మేము కట్టేసాము ఇల్లు కట్టేసాము బిల్డింగ్లు కట్టేశారు అంటే మీరు డ్యామేజ్ జరుగుతున్నప్పుడు అందరూ డ్యామేజ్ జరిగింది అన్ని కట్టేసిన తర్వాత నేను నిన్న మాట్లాడింది అందుకే మన విల్ బికమ్ ఎ సోషల్ ఇష్యూ అని చెప్పాను చాలామంది ఆర్థిక పరిస్థితి చిన్న భిన్నం అయిపోయింది అలాంటి వాళ్ళకి ఏం చెప్పాలి ముందే ఇది చాలా స్ట్రిక్ట్ గైడ్లైన్స్ అందుకని బ్యూరోక్రసీ షుడ్ బి ఎక్స్ట్రీమ్లీ అలర్ట్ అండ్ పవర్ఫుల్ వాళ్ళ బాధ్యత వాళ్ళు నిర్వర్తించాలి అందుకని ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అని మా ముఖ్యమంత్రి వచ్చి ఇప్పుడు ఏమంటారు కొట్టేస్తూ ఉంటారు ఆయన చేస్తున్నారు రైటే మనం కూడా చేయాలంటే అది కూర్చోబెట్టి అది ఎలాంటి ఇష్యూస్ ఉంటాయో తెలియదు సో లాడ్ ఆఫ్ సోషల్ ఇష్యూస్ లాడ్ ఆఫ్ సోషల్ టెన్షన్స్ ఉంటాయి దీనికి సో దీన్ని కొంత ప్రెసివేజివ్ మెథడ్స్లో చెప్పాల్సి వస్తే కొన్నిసార్లు కొట్టాల్సి వస్తే ఇట్ ఆల్ డిపెండ్స్ ఎందుకంటే ఒక హైబ్రిడ్ మెథడాలజీ ఆలోచించాలి కానీ దీన్ని ఎలా హ్యాండిల్ చేయాలి అనేది కొంచెం చూడాలి ఇది ఒక డిఫికల్ట్ కాకపోతే అది అట్లీస్ట్ ఏమంటానంటే జరిగింది కట్టేసిన ఒక పద్ధతి జరగకుండా చూడటానికి భవిష్యత్తులో ఇప్పుడు మనం అన్ప్రెసిడెంటెడ్ ఫ్లడ్ ఎఫర్ట్ చూసాం మనం అన్ప్రెసిడెంటెడ్ లాస్ట్ ఫిఫ్టీ ఇయర్స్లో మనం చూడాలి ఇంకొన్ని డేట్ ఆఫ్ రికార్డ్ టూ హండ్రెడ్ ఇయర్స్లో కూడా కొన్ని ఈ ఏరియాలో చూడలేదని రికార్డ్స్లో ఉన్నాయి ఇందాక పొద్దున్న చూస్తూ ఉంటాయి సో ఫర్ ఎగ్జాంపుల్ విల్ టేక్ ఫిఫ్టీ ఇయర్స్ రికార్డ్ ఈ యాభై సంవత్సరాలు ఇంత అబ్నార్మల్ మన మనకి ఇలాంటి ఫ్లడ్ సిచ్యువేషన్ రాల ప్రతి పది సంవత్సరాలకి ఈ నివాసాలు పెరిగిపోవటం సహజంగా నది వాగులు వంకులు